హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మధ్యాహ్నం భోజనానికి అయితే ఇక్కడ కూర్చున్నారండి. ఇంకా మా ఈరోజు వచ్చేసి అన్నదాత వచ్చేసి మమతా అక్క, అలాగే మమతా అక్క కొడుకు నిశాంత్ అండి. వాళ్ళ బెంగళూరులో వాళ్ళ ఇంట్లో అయితే పూజ పెట్టుకున్నారు మమతా అక్క వాళ్ళు. వాళ్ళ ఇంట్లో పూజ సందర్భంగా మన ఆశ్రమానికి కూడా అన్నదానం చేయమని చెప్పారండి మమతా అక్క. Thank you so much మమతా అక్క. ఇంకా ఇప్పుడైతే అత్తమ్మ వస్తారండి ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, మధ్యాహ్నం భోజనం పెట్టుకొచ్చినాం ఆశ్రమానికి వాళ్ళకి. అదేమి అనేసిందంటే ఇప్పుడు అన్నదానం అన్నదాత ఉండారు. అన్నదాత వచ్చి మమతా ఫ్రెండ్స్, కోలార్. ఇంకా మమతా రెగ్యులర్ డోనర్ మనకి, మన బిడ్డ వచ్చేసిందే. మమతా గారికి వాళ్ళ కొడుకు నిశాంత్ పేర్లో అన్నదానం చేసిండారు. వాళ్ళ ఇంట్లో ఏమీ లేదు, ఇప్పుడు స్పెషల్ పూజ ఉంది, ఇంట్లో ఏమో పూజ పెట్టుకున్నారు. దాని ఇంకా ఆశ్రమానికి కూడా అన్నదానం చేయాలని చేసిండారు వచ్చేసి. దాని ఇంకా ఇప్పుడు ఏమేమి తెచ్చినామని చూస్తాం చూడండి.
ఇంకా ఇప్పుడైతే అంతా వడ్డిచ్చేస్తారండి. తర్వాత చివరిలో అడుగుదామండి ఏం వడ్డించారు అని చెప్పేసి. అలాగే మమతా అక్కని వాళ్ళ కొడుకుని అందరూ ఆశీర్వదించండి. ఇంకా మమతా అక్క కూడా మన ఆశ్రమానికి అప్పుడప్పుడు అన్నదానం చేస్తూనే ఉంటారండి. అన్నదానం మాత్రమే కాదు, చాలానే చేస్తూ ఉంటారు. ఆ వీడియోలంతా కూడా మీ ముందుకు తెచ్చామన్నమాట.
పులి అజిత్రా
ಅನ್ನ ಬೇಕು ಮನೆಯಮ್ಮ ಅಂತ ಕೇಳ್ತೀವಿ. సల్మా ఉట్టే సరిపోయిండమ్మా, గింజలంతా ఎవరు ఉట్టే సార్ కొంచెం సల్మా.
వచ్చరా?
ఇంకా వాళ్ళకి ఎంత కావాలో అంతే వేపించుకుంటారండి. ఏదైనా ఐటెం జాస్తి అయినప్పుడు ఆ ప్లేట్లో పెట్టుకుంటారు కదా, భోజనం అయిన తర్వాత నిదానంగా తినుకుంటారు. ఇంకా ఈ ఈ నెలలోనే మనకి ఇంకొక ఇద్దరు వస్తారండి. అలాగే మన ఆశ్రమానికి ఎవరినైనా చేర్పించాలి అంటే మన ఈ వీడియో స్టార్టింగ్లోనే ఫోన్ నెంబర్ ఇచ్చాను కదండి. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ఎవరు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఆశ్రమంలో చేర్పించండి.
మెయిన్గా అది చెప్పాల వేణు.
ఫ్రెండ్స్, ఎవరు లేని వాళ్ళు అనేసిందంటే ఆశ్రమం ఒక వాల్యూ తెలిసిండాలా, వాళ్ళ ఫుడ్ వాల్యూ తెలిసిండాలా, భోజనం వాల్యూ తెలిసిండాలా, అట్లా వాళ్ళని తోడుకొని రండి ఫ్రెండ్స్. వచ్చేసి ఎవరైనా ఉంటే కూడా మంచి వాళ్ళు, ఆశ్రమం గురించి వాల్యూ తెలిసిండాలా, ఫుడ్ వాల్యూ తెలిసిండాలా, వాళ్ళ కష్టం అనేది ఏమి తెలిసిండాలా, అట్లా వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎవరు లేకుండా ఉండేవాళ్ళు, బిడ్డలు చూడకుండా ఉండేవాళ్ళు ఉంటే కూడా అట్లా వాళ్ళు తోడుకోరంటే చాలా మంది ఫోన్ చేస్తూ ఉంటారు. మేము కూడా అట్లా వాళ్ళు చూసి తోడుకొని అలా అని కలుగుకుండా ఉండాము వచ్చేసింటే. మీ దగ్గర అదొక రిక్వెస్ట్ ఫ్రెండ్స్ వచ్చేసి. ఇప్పుడు అన్నదాత చెప్తాము మమతాకి,
మమతా అక్కకి అలాగే నిశాంత్కి అండి, మమతా అక్క కొడుకు.
నిశాంత్కి.
మమతా నీకు అన్నదాతరా? అన్నదాత సుఖీ భవ.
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 శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
ఫ్రెండ్స్, అయ్యా అందరూ అన్నదాత చెప్పినాము. మమతా నీకు శ్రీకృష్ణ భగవాను నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ వచ్చి నీకు నిశాంత్కి మంచి లైఫ్, నిశాంత్కి మంచి జాబు, మంచి లైఫ్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదే మాదిరి శ్రీకృష్ణ భగవాను కృపా కటాక్షాలు ఎప్పుడు మీ ఫ్యామిలీ ముందు ఉండాలని ప్రార్థించినాము.
అమ్మ అన్నదాత, మీరు మీ కుటుంబము చల్లగా నూరేళ్ళు బతకాలమ్మా.
చల్లగా మమత చల్లగా మమత చల్లగా
ఉమ్.
అన్నయ్య అమ్మకే బంధువులు
ఉండాల, చల్లగా ఉండాల.
అయ్యా
అన్నయ్య
అమ్మా మమతాకి నిశాంత్కి ఆశీర్వాదం ఇమ్మా.
అది కదా మమతక్క.
అంతమ్మా, నువ్వు ఆరోగ్యంగా ఉండమ్మా. నూరేండ్లు ఆయుష్ కలిగి అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుడిని ప్రార్థిస్తానమ్మా. అన్నదానం చేసిండావు. అన్నదానం అన్ని దానాల కన్నా మంచి దానము. అన్నదానం చేస్తే పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం నీకు వచ్చి నువ్వు చల్లగా ఉండాలమ్మా, బాగుండు తల్లి.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నపూర్ణే సదాపూర్ణే.
ముఖం తినమా మమతా ఆశ్రమానికి అన్నదానం చేసిండవరా, thank you so much. ఇప్పుడు పూజ వచ్చి ఇది ఇల్లు ఇంటి గృహప్రవేశం అయ్యి వన్ ఇయర్ అయింది అని చెప్పి నేను అది మర్చిపోయింది. వన్ ఇయర్ పూజ ఫ్రెండ్స్, మమతా వాళ్ళ ఇంటికి వన్ ఇయర్ పూజ చేస్తూ ఉన్నారు. దానికి మన ఆశ్రమానికి అన్నదానం చేసిండారు. Thank you so much. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. అయ్యా నెయ్యి ఇస్తా అమ్మ, నెయ్యి ఆడేస్తున్నా
అన్నంకే నాకు ఒబ్బట్టుకుంటావు.
అందుకే అడిగింది
కొంచెం కొంచెం సలమ సలమ.
సలా
నెయ్యి వేయటం అప్పుడే మర్చిపోయారండి అత్తమ్మ, అందుకే ఇప్పుడైతే వడ్డిస్తున్నారు.
అట్లా
మమతాక చూడండి, మధ్యాహ్నం భోజనం వచ్చేసి.
నెయ్యి వేసుకున్నామా?
ఏం కామాక్షమ్మ
అమ్మ.
చెప్తావా? చెప్పమ్మా.
అన్న తరకారి పాశ వడ ఒబ్బట్టు పులిహోర అప్పట్టు ఇంకా చక్లి అరటన్న వాటర్.
సరేమ్మా. సరేమ్మా.
అమ్మ ఇక్కడ అమ్మ అన్న అన్న ಇಲ್ಲ.
ತಿನ್ನು
ಅಮ್ಮ ಇಲ್ಲ.
తిను తిను.
ತಿನ್ನು ತಿನ್ನು, ಮಾತುಗಳು ಮಾತಾಡಬೇಡ, ತಿನ್ನು.
ಅಮ್ಮ
thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.
ಅಮ್ಮ.